Hello sir. Sir, సాధారణంగా క్రిమినల్ అండ్ సివిల్ కేసెస్తో కంపేర్ చేస్తే I mean divorce cases చాలా కష్టంగా ఉంటాయి వాదించడం, ఇవి కొంచెం ఈజీగా ఉంటాయని ఒక వినికిడి, ఇది నిజమేనంటారా? సో మీరు ఎక్కువగా Divorce Cases వాదిస్తూ ఉంటారు కాబట్టి సో మిమ్మల్ని అడుగుతున్నా, ఎలా ఉంటుంది నిజంగా?
Divorce Cases వాదించడం అనేది కొద్దిగా comparison to civil and criminal కేసెస్తో పోల్చుకుంటే కష్టమే.
ఎందుకని?
ఎందుకు అంటే ఏంటంటే ఇప్పుడు ఒక సివిల్ కేసు మనం చేయాలనుకుందాం. సపోజ్ సివిల్ కేసు చేయాలంటే సివిల్ కేసుకి డాక్యుమెంట్ ఉంటే సరిపోతుంది. డాక్యుమెంట్ అంటే ఏంటంటే ఇప్పుడు మనం ఒక సివిల్ కేసు అంటే జనరల్గా ఏమంటాం, ల్యాండ్ తగాదాలు కానీ, లేకపోతే సర్వీస్ మ్యాటర్స్ కానీ, లేకపోతే ఇంకెనీ ఇతర ఇతర విషయాలకు కానీ ఒక డాక్యుమెంట్ అనేది ఒకటి ఉండాలి. ఒక కాంట్రాక్ట్ కానీ, ఒక సేల్ డీడ్ కానీ, లేకపోతే ఏదో ఒక డా డాక్యుమెంట్ అనేది సివిల్ కేసులో మస్ట్. డాక్యుమెంట్ లేకుండా సివిల్ కేసు అనేది పుట్టదు జనరల్గా. సో నువ్వు ఒక సివిల్ కేసు వాదించాలి అంటే మీకు డాక్యుమెంట్స్ ఉంటే ఆ డాక్యుమెంట్స్ బేస్ చేసుకొని న్యాయం జరిగిందా, అన్యాయం జరిగిందా, ఎక్కడెక్కడ పొరపాట్లు జరిగినాయి, వాటిని ఎట్లా సరిదిద్దచ్చు, ఏం చేయొచ్చు అనే దాని మీద సివిల్ కేసు వాదించవచ్చు మనం. సో సివిల్ కేసుకి డాక్యుమెంట్ అనేది ప్రాణం. Without document there is no civil case. అట్లనే మనం క్రిమినల్ కేసుకి వచ్చినాం అనుకుందాం. క్రిమినల్ కేసుకి వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఎవిడెన్సెస్, అక్కడ సివిల్ కేసులో ఎట్లయితే డాక్యుమెంట్ ప్రాణమో క్రిమినల్ కేసులలో ఎవిడెన్స్ ప్రాణం. అంటే ఎవిడెన్స్ ఉండాలా, అట్లుండదు.
ఎవిడెన్స్ మరి దొరకడం కూడా కొంచెం దానికి కూడా టైం తీసుకుంటారు కదా అక్కడ అసలు.
అలా టైం ఏమి ఉండదు, ఎవిడెన్స్ అనేది కంపల్సరీ ఉంటుంది. ఎవిడెన్స్ లేకుండా సివిల్ క్రిమినల్ కేసు ఉండదు. ఎందుకంటే చీటింగ్ చేయటం కానీ, లేకపోతే ఏదన్నా మర్డరు, మానభంగము, ఇంకేదన్నా ఏది ఏది జరిగినా కూడా ఎవిడెన్స్ ఉంటుంది. సో ఒక సివిల్ కేసుని చేయాలి అంటే మనకు డాక్యుమెంట్ మీద అవగాహన ఉండి డాక్యుమెంట్ ప్రాణము. క్రిమినల్ కేసుని చేయాలంటే ఎవిడెన్స్ కావాలా. ఎవిడెన్స్ లేకుండా క్రిమినల్ కేసు ఉండదు. ఎందుకంటే ఒక క్రిమినల్ కేసుని మనం ప్రూవ్ చేయాలి అంటే ఎవిడెన్స్ ఉండాలి.
జడ్జ్మెంట్ ఏది త్వరగా వస్తాయి ఇందులో?
జడ్జిమెంట్స్ అనేటి అది బేస్డ్ ఆన్ the కేసుని బట్టి ఉంటుంది. కానీ ఇప్పుడు ఎప్పుడైతే మనం మ్యాట్రిమోనియల్ ఇష్యూస్ ఇష్యూస్కి వస్తాం కదా, మ్యాట్రిమోనియల్ ఇష్యూస్ అనేది వాదించాలంటే కొద్దిగా చాలా కష్టం. ఎందుకు కష్టం అంటే ఏంటంటే మ్యాట్రిమోనియల్ ఇష్యూస్లలో డాక్యుమెంట్ ఉండదు. అట్లా అని చెప్పి పెళ్లి చేసుకున్న దాన్ని మనం దాన్ని బేసిక్ డాక్యుమెంట్ అంటాం.
పెళ్ళి చేసుకున్న పత్రం ఉంటుంది, పెళ్ళిది రిజిస్టర్ అందరూ చేసుకోవట్లేదు కదా అని కూడా అనొచ్చేమో.
ఇప్పుడు డైవర్స్ ఇవ్వాలి అనుకుందాం. ఆహా, ఇప్పుడు పెళ్లి చేసుకోవడం అనేది you are correct. పెళ్లి చేసుకుంటే డాక్యుమెంట్ ఉంటుంది, అడి వరకు కరెక్టే. అది డైవర్స్ అప్లై చేయాలంటే నీకు ఏమవుతుంది ఇప్పుడు మీకు మీకు అందరికి అర్థమయ్యే భాషలో చెప్పాలంటే ఏంటంటే ఇప్పుడు ఎప్పుడైతే వైఫ్ ఇంటర్ కోర్సు సహకరించదో దాని బేస్ మీద డైవర్స్ అని కొన్ని వందల జడ్జ్మెంట్స్. ఇప్పుడు ఒక వైఫ్ ఇంటర్ కోర్సుకు సహకరించడం లేదు అని ఒక ఒక అబ్బాయి కనుక కోర్టుకు వెళ్ళిండు అనుకుందాం, దాన్ని ఎట్లా ప్రూవ్ చేస్తారు చెప్పండి చెప్పండి దానికి ఏమైనా డాక్యుమెంట్ రాసుకుంటారా? లేకపోతే అదే కదా, అది ఒక నాలుగు గోడల మధ్యలో జరిగే విషయం. ఫైనల్గా నేను చెప్పేది ఏంది అంటే ఏంటంటే మ్యాట్రిమోనియల్ ఇష్యూ అనే దానికి డాక్యుమెంటేషన్ ఎక్కువ ఉండదు, అసలు ఉండదు జనరల్గా. పెళ్ళి నువ్వు అన్నట్టు పెళ్ళికి సంబంధించింది తప్ప వాళ్ళ నిత్య జీవితంలో జరిగేది ప్రతిదీ ఒక డాక్యుమెంటేషన్ చేసుకొని అయితే చేసుకోరు కదా.
ప్రూఫ్స్ అనేది ఏమీ ఉండదు వాళ్ళు చెప్పేదానికి.
తర్వాత ఎవిడెన్స్ అనేది కూడా ఎక్కువ నాలుగు గోడల మధ్యలో జరిగే విషయం అది. ఒక నాలుగు గోడల మధ్యలో ఒక కుటుంబంలో
వాళ్ళిద్దరు ఏం ఎలిగేషన్స్ చేసుకుంటున్నారో దానికి ఆధారాలు ఉండవు.
దేనికి ఆధారాలు ఉండవు, ఎవిడెన్స్ ఉండదు, డాక్యుమెంటరీ ఉండదు. అట్లా ఇప్పుడు ప్రతిదీ ఎవిడెన్స్ ప్రతిదీ డాక్యుమెంటరీ చేసుకుంటే కాపురాలు చేయలేరు కదా, లేకపోతే ప్రతిదానికి ఒక ఎవిడెన్స్ క్రియేట్ చేసుకుంటే కాపురాలు చేయలేరు కదా.
సో నేను అనేది ఏంటి అంటే comparison to civil cases and criminal cases matrimonial cases వాదించడం అనేది కొద్దిగా కష్టమే. ఎందుకు అంటే ఈ ఈ డాక్యుమెంటరీ కానీ ఎవిడెన్స్ కానీ అనేది చాలా తక్కువ దొరుకుతుంది దాంట్లో. సో బేస్డ్ ఆన్ the సర్కమ్స్టాన్సెసే case వాదించాలా, based on the circumstances and secondary evidence కిందనే ఎక్కువ కేసు ఆధారపడి ఉంటుంది. కాబట్టి వాటిని ఎట్లా సేకరించాలా, వాటిని ఏం చేయాలనే దాని మీద ఎక్స్పర్ట్ అంటాం మనం దాన్ని. సో కాపురం చేసేటప్పుడు ఏంటి అంటే ఏది కూడా నాలుగు గోడల మధ్య జరుగుతుంది, దానికి పెద్ద ఎవిడెన్స్ కూడా ఏమి ఉండదు. అందుకనే comparison to civil cases, criminal cases matrimonial issues అనేది ఎక్కువ ప్రాబ్లం అవుతుంటుంది. అందుకనే దాన్ని మనము జాగ్రత్త చేయాల్సిన అవసరం ఏర్పడుతుంది. ఇంకోటి ఏంది అంటే ప్రతిదానికి మీకు మ్యాట్రిమోనియల్ ఇష్యూలో ఏ మీరు ఏది అప్లై చేసుకున్నా కూడా ఏది అప్లై చేసుకున్నా కూడా అంటే గ్రౌండ్స్ ఏది తీసుకున్నా కూడా చాలా సందర్భాలలో, ఎందుకంటే క్రుయాలిటీ గ్రౌండ్ ఎస్పెషల్లీ క్రుయాలిటీ గ్రౌండ్కి వచ్చినప్పుడు క్రుయాలిటీ గ్రౌండ్ మీద కొన్ని వందల జడ్జ్మెంట్స్ ఉన్నాయి. మన రీసెంట్గా మీకు ఇప్పుడు మనం చాలా ఇప్పుడు ఇప్పుడు సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జ్మెంట్ కావచ్చు, ఏమి సుప్రీంకోర్టు అత్తామామని సరిగ్గా చూసుకోకపోతే లేకపోతే పుట్ అత్తామామ నుంచి వేరే కాపురం పెడితే మీరు డైవర్స్ ఇవ్వచ్చు అనేది ఒక ఒక జడ్జ్మెంట్ ఉంది. తర్వాత ఫ్రీక్వెంట్గా పుట్టింటికి వెళ్తే కూడా డైవర్స్ ఇవ్వచ్చు అని ఒక జడ్జ్మెంట్ ఉంది. పది మందిలో భర్తను తిట్టి అవమానపరిచినా కూడా జడ్జిమెంట్ ఇవ్వచ్చు, తిండి పెట్టకున్నా కూడా జడ్జిమెంట్ ఇవ్వచ్చు, తిండి పెట్టకున్నా కూడా
అంటే ఈ అలిగేషన్స్ ఇవన్నీ వాళ్ళు పెట్టినవి ఏవైతే ఉంటాయో అలిగేషన్స్ ఇవన్నీ ఏ రకంగా ప్రూవ్ చేస్తారు? అంటే యాజ్ ఏ లాయర్ మీ దగ్గరకు వచ్చేటప్పుడు సో ఏ రకంగా ప్రూవ్ చేయగలుగుతాం వాటిని? నేను ప్రశ్న.
అదే ఏ రకంగా ప్రూవ్ చేయగలుగుతాం అనే దాని మీదనే ఇప్పుడు ఆ ఎక్స్పెక్టేషన్ ఆధారపడి ఉంటుంది. కాబట్టి మనం కేసు టు కేసు తీసుకొని దానికి ఎవిడెన్స్ని ఒక ఒక విషయాన్ని ప్రూవ్ చేయటానికి ఒక విషయాన్ని ప్రూవ్ చేయడానికి సంబంధించిన ఆధారాలను మనం సేకరిస్తాం మనం. సో దాన్ని ఎట్లా సేకరిస్తాం అనేది అది కేసు టు కేసు ఉంటుంది అది. సో నేను చెప్పేది ఫైనల్గా ఏంది అంటే ఏంటంటే ఒక మ్యాట్రిమోనియల్ కేసును వాదించాలి అంటే ఒక సివి సివిల్ కేసు లెక్కనో ఒక క్రిమినల్ కేసు లెక్కనో వాదించడానికి రాదు. మోర్ ఓవర్ పర్టికులర్గా ఏముంటుంది అంటే matrimonial case is always to related to heart, మనసుకు సంబంధించింది. అది వాదించే క్రమంలో ఏమైందంటే ఇప్పుడు సివిల్ కేసు, ల్యాండ్ కేసులు లేకపోతే క్రిమినల్ కేసులు ఉంటాయి. There is a proforma of it, దానికి ఒక పద్ధతి ప్రకారం వేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. మేము కొన్ని కేసులు వాదిస్తుంటాం కదా, వాదించే క్రమంలోనే స్టార్ట్ చేయకముందే సెటిల్మెంట్ అయిపోతాయి. ఎవరు కొట్లాడతారో ఎందుకు వచ్చింది డైవర్స్ తీసేసుకుంటారు. కొన్ని కేసులు ఒక నాలుగైదు సంవత్సరాలు విపరీతం కొట్లాడిన తర్వాత కూడా రేపు పొద్దుగాల నేను అరే జడ్జ్మెంట్ ఉందన్న రోజు కూడా కలిసిపోయిన సందర్భాలు ఉన్నాయి. మరి నాలుగు సంవత్సరాలు ఎందుకు కొట్లాడినా కూడా అర్థం కాదు. సో మ్యాట్రిమోనియల్ ఇష్యూస్కి వచ్చేసరికి ఏమవుతుంది అంటే అది ఎస్పెషల్లీ ప్యూర్లీ పర్సన్కి సంబంధించి ఉంటుంటుంది. దాంట్లో ఏదో ఒకటి ఆ కేసు వాదించే క్రమంలో ఒక వన్ టూ త్రీ ఇయర్స్ పీరియడ్లో ఏదో ఒక సంఘటన వాళ్ళ లైఫ్లో జరిగిపోతుంది. రకరకాల సంఘటన జరగచ్చు, ఏదైనా జరగచ్చు, మారిపోవచ్చు.
ఏదైనా జరిగిపోవచ్చు, ఏదైనా మారిపోవచ్చు.
అదే అంటున్నాను నేను.
అదే.
ఎందుకంటే జనరల్గా వాళ్ళ కెరియర్ కెరియర్ ప్రాబ్లమ్స్ రావచ్చు, కెరియర్ ప్రాబ్లమ్స్, జాబ్ ఊడిపోవటము, లేకపోతే హైక్ వచ్చి మళ్ళీ అమెరికా లాంటి మైగ్రేషన్ జరగచ్చు. Then they will rethink, ఓహో ఇప్పుడు నాకు వేరే ఆపర్చునిటీ వచ్చింది కదా, ఏం చేయాలని చెప్పి ఆలోచించుకోవచ్చు. లేకపోతే ఎవరో ఇంట్లో ఏదన్నా అనారోగ్యపర సమస్యలు కావచ్చు, చనిపోవడాలు కావచ్చు, లేకపోతే అబ్బాయికు అమ్మాయికు వేరే వాళ్ళు నచ్చడం కావచ్చు, తొందరగా పెళ్లి చేసుకోవాలని ఆతురత కావచ్చు. దానికి ఒక పర్టికులర్ కారణం అంటే ఏమి ఉండదు అది. సో దాన్ని డ్రైవ్ చేయడం చాలా కష్టం, ఎందుకంటే అది మానసికంగా మనసుకు సంబంధించింది కాబట్టి దాన్ని డ్రైవ్ చేయడం అనేది మనం చాలా కష్టం. సో కంపారిజన్
సో ఏదేమైనా రిలేషన్షిప్స్ అండ్ బాండింగ్స్తో సంబంధించింది కాబట్టి, చాలా సున్నితమైన అంశం కాబట్టి
అంశం కాబట్టి దాన్ని వాదించడానికి కంపల్సరీ ఎక్స్పర్ట్స్ ఉండాలి ఎస్పెషల్. ఎందుకంటే మ్యాట్రిమోనియల్ ఇష్యూస్ అనేది గత ఒక ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ మధ్యలో విపరీతంగా పెరిగింది. ఒకప్పుడు ఉంటుండే, ఇంత బూమ్ కానీ ఇన్ని కేసులు పెరగడం కానీ లేదు. సో గత ఫైవ్ are six years నుంచి విపరీతంగా పెరిగిపోయింది కాబట్టి దాన్ని వాదించడానికి ఎస్పెషల్లీ టెక్నికల్గా కానీ లేకపోతే ఎక్స్పర్ట్స్ ఉంటే అది ఈజీ అవుతుంది ప్రాసెస్.
సో ఈ విషయంలో మీరు ఎంత చాకచక్యంగా వాదిస్తున్నారు, ఎంత ప్రెషర్ మీ మీద ఉంటుందనే విషయం కూడా అర్థమవుతుంది. Right, thank you so much sir.